అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః, గోమాతాకు జై. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి వారి దేవస్థానం వద్ద పౌర్ణమి సందర్భంగా ఈరోజు స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఆ బోరింగ్ పో.
ఈరోజు గత రెండు సంవత్సరాల నుంచి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున కాలభైరవ స్వామి వారికి ప్రతి నెల పౌర్ణమికి విశేష పూజ అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించి గిరి ప్రదక్షిణ చేయు భక్తులకు ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల కూడా ఈరోజు మొలకల పౌర్ణమి పౌర్ణమి సందర్భంగా స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి గిరి ప్రదక్షిణ చేయు భక్తులకు ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకరించిన దాతలు ఎవరనగా గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు నరాల శివశంకర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు శ్రీమతి అండ్ శ్రీ మిట్టా ప్రణీతన్న గారు, మిట్టా జ్యువెలర్స్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీమతి అండ్ శ్రీ గురుస్వామి గారు, మాజీ సర్పంచ్ కాదర్బాదర్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీమతి అండ్ శ్రీ జొన్నలగడ్డ పవన్ కుమార్ గారు, చంద్ర కాఫీ వర్క్స్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీమతి అండ్ శ్రీ మిట్టా మంజునాథ్ గారు, యూసీఐఎల్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, మరియు గౌరవనీయులు శ్రీమతి అండ్ శ్రీ మిట్టా సునీల్ గారు, ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు శ్రీమతి అండ్ శ్రీ కొప్పోలు సుదర్శన్ రెడ్డి గారు, కడప వాస్తవ్యులు, మరియు గౌరవనీయులు పెద్దలు శ్రీమతి అండ్ శ్రీ వంకదార విజయ్ కుమార్ గారు, మహాలక్ష్మి మెడికల్ స్టోర్స్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు. వీరందరి సహాయ సహకారాలతో ఈరోజు మన పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి వారి గుడి వద్ద పుష్పగిరిలో గిరి ప్రదక్షిణ ఈరోజు పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ చేయు భక్తులకు ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించి స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించేటువంటి వారందరికీ మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవ తరపున, సేవా సమితి తరపున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిపై మరియు వారి కుటుంబ సభ్యులందరిపై కాలభైరవ స్వామి వారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఈరోజు పౌర్ణమి సందర్భంగా పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా దాతల సహాయ సహకారాలతో భక్తాదులందరికీ మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రసాదంకు పూజా కార్యక్రమానికి ఈరోజు సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దాతలందరిపై మరియు వారి కుటుంబ సభ్యులందరిపై కాలభైరవ స్వామి కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
తోడు పెట్టు.
చూడు,
బిందెకి ఐదు రూపాయలు ఇవ్వాలి.
ఏయా ఇంకా ప్రసాదానికి కూడా లెక్క.
నాకేం అవసరం లేదు.
చుట్టుపక్కల గ్రామాల రైతులు వచ్చి మనం కాలభైరవ స్వామి వద్ద వేసిన బోరు వద్ద బోరింగ్తో నీళ్లు కొట్టుకొని తాగుతున్నారు. చాలా సంతోషం. పొలం పనులు చేసుకున్నటువంటి రైతులు మన కాలభైరవ స్వామి వద్ద బోరింగ్ వద్ద వచ్చి నీళ్లు తాగడానికి తీసుకుపోతున్నారు చూడండి. ఈ బోరింగ్కు సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ మరొకసారి రెండు చేతులు జోడించి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. వీరి కుటుంబ సభ్యులందరిపై కాలభైరవ స్వామి కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ ఇప్పుడు ఒక స్వామి చెప్పాడు, మధుస్వామి అని.
ఇష్టమయ్యా చెప్పినాము. ఇది నేను అకౌంట్ బుక్ లక్షలు లెక్క తగిలింది.
లాటరీ తగిలింది ఇవాళ.
నెలకు నాలుగు వందలు వస్తాం.
నెలకు నాలుగు మాట వస్తాం.
అంటే బస్సులు వచ్చారా, బండ్లు వచ్చారా? బండ్లు
చెప్పలేదా నా లైట్ పోతే ఎట్లా నువ్వు
కొండ బాగుంది కాబట్టి నీళ్ళు భలే ఉన్నాయి.
ఐదు నిమిషాల తర్వాత ఆ దొడ నీళ్లు పైన కనిపిస్తాయి, అన్నీ పోయి అన్నాడు. అయిపో అంటాడు మా నాయన. కాలభైరవ స్వామి దయ, గంగమ్మ తల్లి ఆశీర్వాదం.
చిన్న పనే నీళ్ళు ఏం చిన్న పనే?
ఆ? మూడున్నర.
ఏం తావు కనీసం ఓ మూట ఒకటోనో ఇలా
ఆడ వాళ్ళు ఉండరు.
ఎవరున్నారు
మోటార్ కాలిపోయింది ఆడ
చేలోనా?
ఇప్పుడు చెప్తారు.
దా రబీ నిన్ననే చెప్పింది మేము కింద అయిపోయిందా తిరిగేది పోయిరా బయట.
పోతావు ఏమో మా నీ ఇష్టం, మేము చెప్పాము.
క్యాన్ నీళ్ళే కదా నావి, క్యాన్ నీళ్ళే కదా.
ఏమా ఇలా బాగుంది.
నీళ్ళు పట్టుకోరా నాన్న, ఇదిగో నీళ్ళు ఉంటాయి కానీ తినరా నాన్న.
పోతారా?
నీకు పాప.
ఏం లేదు దేవుని.
అప్పుడు ఈ
అయిందండి కొన్న మళ్ళీ కావాలని.
అయిపో సినిమా దాయాది
మీకమ్మా
సంపాదించాను వాళ్ళ అన్నగారు పోగొట్టుకున్నాను పోగొట్టుకున్నాను.
తోటోళ్ళకి మంచి చేసేది, ఉడికినప్పుడు వాళ్ళే రాసేది, మళ్ళీ ఇచ్చేప్పటికి మనం రాసుకుంటారు.
అంత
చిన్న చచ్చిపోయినాడు గుడికాడ పడి.
ఆ.
ఇగో రామ్మా ప్రసాదం.
తీసుకో తీసుకో.
తీసుకోండి, తీసుకొని తిని వాటర్ తాగిపోండి కూర్చొని.
మరి ఎండ అయిపోతుంది తిరిగేసి.
ఎండ ఏం లేదులేమ్మా ఈరోజు అంతా.
కూర్చోండి వాటర్ ఉన్నాయి తాగి.
రాండి అయితే పావని ఇక్కడ కూర్చుంది రా. మంచిదే.
శివా.
ఆ అడవిలోనే మరొక మార్గం గుండా పక్కకు వెళ్ళిపోయి నలభై సంవత్సరాల క్రితం తనకు కలలో కనిపించినటువంటి పరమేశ్వరుని యొక్క శిథిలాల మహారాజుకు వెంటనే ఆనాడు పరమేశ్వరుడికి ఇచ్చినటువంటి మాట ఇచ్చింది. సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క భక్తుడైనటువంటి నందీశ్వరుడే అని చెప్పి ఆ రాజు మహామంత్రికి జరిగినటువంటి సంగతి అంతా కూడా చూడు ఆ ఆలయాన్ని వెంటనే పునరుద్ధరించాలని.